దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ గడప దాటకుండా సంక్షేమ పథకాలను అందిస్తున్న ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. మనుబోలు మండలం వీరంపల్లి గ్రామంలో నిర్వహించిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా పెద్ద ఎత్తున పింఛన్లను వాలంటీర్ల ద్వారా లబ్ధిదారుల ఇంటి వద్దకు చేరుస్తూ ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయలను పింఛన్ను అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. తొలుత వీరంపల్లి గ్రామ పంచాయతీలో పలు సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలను మంత్రి ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు నూతనంగా మంజూరైన మూడు వేల రూపాయలు పెన్షన్లు అందించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ పోతాను అని చెప్పి చెప్పి మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయల మీద చేయడం, తర్వాత రెండు వేల ఐదు వందలకు పెంచడం, ఆ తర్వాత రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం, ఈ రోజు ఆ రెండు వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి పేదవాడికి కొత్త రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో కొత్త సంవత్సరంలో మూడు వేల రూపాయలు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట ప్రకారం మీ చేతిలో పెన్షన్ పెట్టిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీ అందరికీ మనం చేస్తున్నాను. అటువంటిది ఏమీ లేకుండా ఈరోజు సచివాలయ వ్యవస్థ ఉంది, వాలంటీర్లు ఉన్నారు. నేరుగా వాలంటీర్లు మీ దగ్గరకు వచ్చి మీకు సంబంధించినటువంటి కార్యక్రమం ఏదన్నా ఉంటే దాన్ని వెంటనే వాలంటీర్లు మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం, సచివాలయంలో ఇవ్వడం, సచివాలయంలో అప్లోడ్ చేస్తే మీకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్ని మీ గడప దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే అవి నేరుగా మీ లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతున్నాయి. అదేవిధంగా పెన్షన్ అనేటువంటిది ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒకటో తేదీ కల్లా కంచెలుగా మీ ఇంటి ముందు నిలబడి మీ గుమ్మం తలుపు తట్టి ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు మీరు నిద్రలేస్తారా, మీకు పెన్షన్ ఇవ్వాలని వాలంటీర్లని ఈరోజు నియమించి ఇంటికే పెన్షన్ నడిపిస్తున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఇస్తానని చెప్పి ఇప్పటికి మూడు విడతలు ఇచ్చాడు. రేపు ఫిబ్రవరి ఐదవ తేదీ నాలుగు విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేసి డెబ్బై ఐదు వేల రూపాయలు మీ చేతిలో పెట్టి ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్న మరలా మీ ముందుకు వచ్చేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయో చెప్పాల్సినటువంటి పని లేదు.
వైఎస్ఆర్ రైతు భరోసా అన్నాడు, పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు. అమ్మఒడి అన్నాడు, పదిహేను వేలు ఇచ్చాడు. చదువుకున్నటువంటి బిడ్డలకు విద్యా దీవెన, వసతి దీవెన ఇచ్చాడు. రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు పదివేల రూపాయలు ఇచ్చాడు. అదేవిధంగా ఆటో నడుపుకుంటున్నటువంటి వాహన యజమానులకు ఆటో మిత్ర కింద పదివేల రూపాయలు ఇచ్చాడు. వీటన్నిటితో పాటు కాపు నేస్తం అంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చాడు. నేతన్న నేస్తం అంటే ఇరవై నాలుగు వేలు ఇచ్చాడు. ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకి ఈబీసీ నేస్తం అంటే పదిహేను వేల రూపాయలు చొప్పున నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన రాష్ట్రంలో అమలవుతున్నాయంటే కారణం పేదవాడి పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి నిజాయితీ, నిబద్ధత అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. లక్షల రూపాయలు విలువైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. లింగారెడ్డిపల్లిలో పదిహేను లక్షల రూపాయల ట్రైన్లు, కొండపాలెంలో పది లక్షల రూపాయలతో నిర్మించినటువంటి రోడ్లు, అర్జునవాడలో పది లక్షల రూపాయలతో నిర్మించినటువంటి రోడ్లు, అరుంధతివాడలో ముప్పై లక్షల రూపాయలతో నిర్మించినటువంటి రోడ్లు, వీరంపల్లికి సంబంధించి తొంభై ఐదు లక్షల రూపాయలతో నిర్మించినటువంటి డ్రైన్లు, అరవై ఆరు ఎనభై ఆరు లక్షలతో నిర్మించినటువంటి రోడ్లు, మొత్తం ఈ ఒక్క రోజులోనే రెండు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక్క మన వీరంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మనం చేసుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. నేను మీ అందరికీ ఒకే విషయం చెప్తున్నా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎంతమంది ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా పనిచేశారో లెక్క వేసుకుంటే వాళ్ళందరూ ఇచ్చినటువంటి మొత్తం కన్నా, వాళ్ళందరూ చేసినటువంటి అభివృద్ధి పనుల కన్నా ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా, మీ ఇంటి బిడ్డగా, స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా అంతకన్నా మిన్నగా అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు చేయించి మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా ఈరోజు మన నియోజకవర్గంలో సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. అనేటువంటిది ఒక్కసారి చూస్తే సిమెంట్ రోడ్లకు సంబంధించి మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో ఈ గ్రామానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు వేశాం. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో ఈ గ్రామానికి సంబంధించినటువంటి సైడ్ డ్రైన్ నిర్మించాం. త్రాగునీరు ఇంటింటికి త్రాగునీరు అందించాలని ఈరోజు దాదాపుగా రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల నిధులు మంజూరు చేశాం. దానికి సంబంధించినటువంటి వాటర్ ట్యాంకుల నిర్మాణం జరుగుతుంది. వాటర్ ట్యాంకులు నిర్మించి పైప్ లైన్లు పూర్తి చేసి మీ గ్రామానికి ప్రతి ఇంటికి త్రాగునీటి కూడా ఏర్పాటు చేయడం అనేటువంటిది ధ్యేయంగా పనిచేస్తున్నాం. భవనాలు, సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కు సంబంధించి ఎనభై లక్షల రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేశాం. వీటన్నిటితో పాటు దేవస్థానాలు కావాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో ముప్పై లక్షల రూపాయలతో దేవస్థానాలు ఇచ్చాం. నాడు నేడు కింద ఒక కోటి నాలుగు లక్షల రూపాయలతో పాఠశాలకు సంబంధించినటువంటి మరమ్మతులు చేశాం. మొత్తం నేను అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ యాభై ఐదు నెలల కాలంలో ఈ వీరంపల్లి గ్రామ పంచాయతీకి పదకొండు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం.
పొదలకూరు నుంచి మనుబోలుకు వెళ్ళేటువంటి ఆ హైవే నిర్మాణానికి, హైవే వరకు వెళ్ళేటువంటి రోడ్డుకి నిధులు మంజూరు చేశాం. నిధులు మంజూరు చేసినప్పుడు అనేక సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్య, ప్రధాన రహదారి ఏదైతే వీరంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉందో ఎప్పుడు వర్షాలు వచ్చినా సరే జలమయమైపోతుంది. కాబట్టి ప్రత్యేకించి నాలుగు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి మీ గ్రామంలో వెళ్ళేటువంటి ఆ రోడ్డుకి శాశ్వత ప్రాతిపదికన సిమెంట్ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేశాం. ఈ నెలలోనే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభిస్తాం, టెండర్ ప్రక్రియ కూడా పూర్తి చేశామని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఓటింగ్ మిషన్ లో ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి గారికి మీ కృతజ్ఞతని తెలియజేయండి. ఈ పిల్లలు, ఈ రాష్ట్రం, ఈ నియోజకవర్గ ప్రజలు, ఈ వీరంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు కృతజ్ఞతకు మారుపేరు. తీసుకున్నటువంటి వ్యక్తుల్ని ఏ రోజు విస్మరించరు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి వాళ్ళకి అండగా నిలుస్తారు అనేటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు ఇవ్వాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.
రూపాయల పెన్షన్ మొత్తాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇది ఒక పెద్ద పండుగ వాతావరణంలో ప్రతి మండల కేంద్రంలో కూడా గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా, సంబంధిత శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఒకటవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఉన్నాము. ఆ విధంగా ఈ నెలలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని సో ఏడు ఎనిమిది తారీఖులో ఆ యొక్క మండల కేంద్రాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక నుంచి రాబోయే నెలలో ప్రతి నెల ఒకటవ తేదీనే వాలంటీర్ మీ ఇంటికి వచ్చి ఆ మూడు వేల రూపాయల మొత్తాన్ని ఒకటవ తారీఖునే మీ అందరికీ కూడా అందించడం జరుగుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా నూతనంగా పెట్టుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులది కొన్ని అంటే మనకి చేతి వృత్తులు చేసేటువంటి పెన్షన్ లబ్ధిదారులు, చేనేత వృత్తి కానీ, కాపులర్ పెన్షన్స్ కానీ, గీత కార్మికులు కానీ, ఇలాంటివన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క ఎంక్వైరీ పూర్తయిన తర్వాత వారికి పెన్షన్ అందించే నిమిత్తం వారికి పంపించడం జరిగింది. అవి కూడా ఈ ఎనిమిదవ తారీఖు లోపు అన్ని పూర్తి చేసి కొత్తగా మంజూరైన అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఒకటి రెండు సాంకేతిక కారణాల వల్ల ఆ యొక్క పెన్షన్ ఆగినట్లయితే అది సచివాలయ సిబ్బంది వెరిఫై చేసి ఏవైతే కారణం చేత ఆగిందో ఆ కారణం సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి వెంటనే వారికి పెన్షన్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.